V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు జీటీఏ ఫౌండర్ అయిన విశ్వేశ్వర రెడ్డి గారు. ముఖ్యంగా లేటెస్ట్ అమెరికన్ అప్డేట్స్ గురించి సార్తో మాట్లాడదాం. Hi sir, how are you sir?
నమస్కారం. Very good, and you?
I'm fine sir. Sir, Trump తీసుకొచ్చిన ఒక కీలక ఆ, నిర్ణయంలో ఎవరైతే అక్కడ స్టూడెంట్స్ F one visa మీద వెళ్ళి ఉంటారో వాళ్ళు ఆన్ క్యాంపస్ కాకుండా బయటకు వచ్చి జాబ్స్ చేయడం ఇంక నుంచి కుదరదు అని ఒక రూల్ పాస్ చేయడం జరిగింది. బట్ అక్కడున్న ఎక్స్పెన్సెస్ చూసుకున్నా, అక్కడ వాళ్ళకి కావాల్సిన అవసరాలు చూసుకున్నా అయ్యే ఖర్చులు ఇండియన్ రూపీస్లో చాలా ఎక్కువ. మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి అక్కడ ఎంబసీ ఏమైనా సహాయం చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
Okay, very good, good question. యాక్చువల్గా ట్రంప్ వచ్చేసి ఎప్పుడు కూడా ఇది అనాథరైజ్డ్ వర్క్ చేయొద్దు అనేది ఇప్పుడు కొత్త పాలసీ కాదు.
ఉమ్.
It has been there for many years.
Um.
F one program అనేది ఎలా ఉంటుందంటే, ఇక్కడ మనం వెళ్ళే కంటే ముందే ఒక I twenty form అని ఉంటుంది. I twenty ఫామ్లో క్లియర్గా మనకు చెప్తారు ఫీజు, ఎడ్యుకేషనల్ ఫీజు ఎంత అని, తర్వాత బోర్డింగ్ లాడ్జింగ్ ఫీజెస్ ఎంత అని అందులో ఉంటుంది.
ఉమ్.
అది మనకు తెలుసు. అంటే ఒక twenty thousand dollars education fee ఉంటే ఇంకొక టెన్ థౌసండ్ డాలర్స్ ఎక్స్పెన్సెస్ అవుతాయి. So thirty thousand dollars I ట్వంటీని తీసుకెళ్ళి మనం బ్యాంకుకి వెళ్తాం.
ఉమ్.
ఆర్ లేకపోతే మన ఓన్ ఫండ్స్ ఉన్నా కూడా, so whatever the outlook money, మనం యూజువల్గా మన అబ్బాయిని పంపించేటప్పుడు ముప్పై లక్షల నలభై లక్షలు అంటే ఇంకొక పది లక్షలు యాడ్ చేసుకుంటాం, ఎందుకంటే చేతి ఖర్చులు పోవడానికి రావడానికి. అవుట్లుక్ చేస్తే మనం బ్యాంకుకి వెళ్తాం. బ్యాంకుకు ప్రొసీజరల్గా ఏం చేస్తారంటే అంత అమౌంట్కి లోన్ ఇస్తారు, అంటే మొత్తం డబ్బుకి.
ఉమ్.
So the program F one program ఏంటంటే అమెరికాకి వెళ్ళి చదువుకొని మళ్ళీ వెనకకు వస్తామన్న ఒక ప్రామిసెస్ మీదనే వాడు F one visa యూఎస్ కాన్సులేట్లో ఇస్తారు. Not that working అనేది అసలు ఫర్గెట్ అబౌట్, అసలు పని చేయడము అనాథరైజ్డ్ వర్క్ గురించి పక్కకు పెట్టండి. ఆ ప్రోగ్రాంలో ఎక్కడ కూడా ఆ లైన్లో ఉండదు, మనకి ఆస్ట్రిక్లో పెట్టి కూడా రాయరు, తెలుసు కదా, ఫైన్ లైన్స్ అంటారు, అది కాకుండానే ఉంటుంది. సో దానికి మనం అబైడ్ అవుతామని చెప్పి వెళ్తేనే మన యుఎస్ కాన్సులేట్లో వీసా ఇస్తారు. ఆ ప్రోగ్రామ్ను చాలా ఏళ్ళ నుంచి నడుపుకుంటూ వస్తున్నారు. అంటే మన వాళ్ళు వెళ్తున్నారు, అక్కడ చదువుకుంటున్నారు. చదువుకున్న తర్వాత there is another program H one B.
Okay.
అంటే మాస్టర్స్ అయిపోయాక ఒక three years based on the STEM, if it's science, technology, engineering, mathematics అయితే thirty six months, if it's not that రెగ్యులర్గా మేనేజ్మెంట్ కోటా కానీ లీగల్ కోటా కానీ అటువంటిది అయ్యేదంటే ఓన్లీ ట్వెల్వ్ మంత్స్ ఉంటుంది. సో ఆ లైన్లోనే they will go there and they will study స్టడీకే. Then during their study of two years or three years they will give five years visa.
um.
Even if it's two years program also five years ఇస్తారు.
um.
So due D D by S అంటే డ్యూరేషన్ ఆఫ్ స్టడీ. ఫైవ్ ఇయర్స్లో మన వాళ్ళు కొందరు టూ ఇయర్స్లో కంప్లీట్ చేయొచ్చు, కొందరు త్రీ ఇయర్స్లో మాస్టర్స్ చేయొచ్చు. ఆ ప్రాసెస్లో ఏం చేస్తారంటే మనం స్కిల్ని ఏదైతే ఉంటే, ఇవాళ కొత్తగా నేను I was talking to someone, ఏంది పూల్లో అక్కడ దీనికి ఏంటి యూనివర్సిటీలో పూల్స్ ఉంటాయి. సో పూల్స్లో కూడా మనం అక్కడ పనిచేయచ్చు, అంటే వాళ్ళ స్విమ్మింగ్ పూల్లో గార్డ్గా అది కూడా చేయొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదంటే టిపికల్గా ఎట్లా చేస్తారంటే మనలంతా మెస్లో చేస్తారు.
ఓకే.
అక్కడ ఉన్న ఫుడ్ మెస్లో ఉంటాయి కదా, వాటిలో చేస్తారు. తర్వాత ప్రొఫెసర్ దగ్గర అసిస్టెంట్షిప్ చేస్తారు. లేదంటే వాళ్ళకి స్పెషల్ చిల్డ్రన్ ఉంటారు అక్కడ. ఏంటంటే మెంటల్లీ ఛాలెంజ్డ్, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ఏం చేస్తారంటే హెల్ప్ చేస్తారు మనల్ని. సో ఈ రూపకంగా వాళ్ళు ఆథరైజ్డ్ వర్క్, అది కూడా డిఎస్ అక్కడ ఉన్న ఆఫీసర్ అప్రూవ్ చేస్తాడు. Okay, you do this twenty hours on campus. దీనికి ఇది framework, this is F one program.
Okay.
నేను దీన్ని వయలేట్ చేస్తే, ఇది కాకుండా ఇంకేం చేసినా అది వయలేషన్. ఈ వయలేషన్ ఇవాళ కొత్త కాదు, ఎఫ్ వన్ ప్రోగ్రామ్ టచ్ చేయలేదు. టిపికల్గా ఇవాళ ట్రంప్ ఏం చేశారంటే F one program, H one program, birth rights, B one B two కూడా ఉంటుంది కానీ బర్త్ రైట్స్. సో ఎఫ్ వన్లో ఏం చేయలేదు, కాకపోతే ఆడిట్ మొదలుపెట్టారు, just to site audit. H one B program ఏం చేశారు, మోర్ సైట్ ఆడిట్. అంటే ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో మీరు ఏదైతే హెచ్ వన్ బిలో ప్రోగ్రాంలో I one twenty నైన్లో ఉన్నారో ఆ అడ్రస్లో మీరు పనిచేస్తారో చేయట్లా చెక్ చేస్తున్నారు. ఈ స్టూడెంట్లకు మీరు అన్నారు కదా, ఇప్పుడు వాళ్ళు రాకపోతే ఆడ చేయలేకపోతే ఇప్పుడు పని ఇది ఓవర్ వర్క్ ఏంటంటే మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ సిస్టమ్ని ఎఫ్ వన్ ప్రోగ్రామ్ను కుల్లబడవడానికి కోసం వెళ్ళి ఒక సెమిస్టర్కి ఫీజు కట్టి ఇక్కడ లోన్ వచ్చిన పక్కకు పెట్టి అక్కడ సంపాదించిన డబ్బుని ఇక్కడ కడుతున్నారు.
ఓకే.
అది వయలేషన్ టోటల్. అర్థమైంది కదా, ఇప్పుడు క్లారిటీ ఉంది కదా.
అర్థమైంది. Yeah! Yeah!
So ఎక్కడైతే వాళ్ళు అసలు ప్రోగ్రామ్ వేరు, ఇక్కడ లోన్ ఇస్తారు, మీరు ఎంత నలభై లక్షలు అయితే నలభై లక్షలు లోన్ ఇస్తారు. కోర్సు డ్యూరింగ్ కోర్స్ ఏం అడగరు డబ్బు, తెలుసు కదా. మాస్టర్స్ అయిపోయాకనే అది స్టార్ట్ అవుతుంది రీపేమెంట్స్. ఇటు చదువుకుంటుంటే కాదు. సో వీళ్ళు ఏదైనా దాన్ని పెట్టుకొని లోన్లలో రకరకాల గేమ్స్ ఆడి చివరికి ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఇబ్బంది. ఈ వయలేషన్ అవుతే అప్పుడే కాదు, వాళ్ళు ట్రాక్ చేస్తుంటారు, క్వైట్గా ఉంటారు. ఎఫ్ వన్లో ఈ ప్రోగ్రామ్స్కి అంటే ఏదైతే పిల్లలకు డబ్బు కట్టాలి అని అంటే ఫీజుకు ప్రిపేర్ అయితేనే అమెరికాకు రండి, ఫీజుకు ప్రిపేర్ కాకపోతే రావద్దు. అమెరికాలో కూడా వాషింగ్టన్ డీసీలో ఒక ఫీజు ఉంటుంది, అట్లాంటాలో ఒక ఫీజు ఉంటుంది, ఫ్లోరిడాలో ఒక ఫీజు ఉంటుంది, స్టేట్ యూనివర్సిటీస్ ఉంటాయి, తర్వాత స్కాలర్షిప్స్ కూడా ఇస్తారు. మీకు మంచి ఎబిలిటీ స్కిల్ ఉంటే go for the scholarship courses, you don't have to pay పని. మన వాళ్ళు ఏంటంటే ఇది ఒక ఫాల్స్ ప్రెస్టేజ్ వచ్చి మేమంతా అమెరికా వెళ్ళాలి, అమెరికాకి వెళ్ళి మేము ఏదో సాధించాలి, అమెరికాకి వెళ్తే ఎక్కువ డబ్బు వస్తుంది, కట్నాలు వస్తాయి, ఇంకే రకంగా అయితే ఇక్కడ సోషల్ ప్రైడ్ ప్రొఫైల్ క్రియేట్ అవుతుంది అనే ఉద్దేశంతోనే వస్తున్నారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి వాళ్ళ ప్రొఫైల్ ఏం లేకున్నా కూడా, డబ్బు లేకున్నా కూడా లోన్లో గవర్నమెంట్ స్కాలర్షిప్ వస్తే గవర్నమెంట్ స్కాలర్షిప్తో రండి, లోన్ రూపకంగా రండి, are me parents affordability అంటే if they can afford to send you and America అయితే రండి. కానీ ఇటువంటి వయలేషన్స్కి రావద్దు. వయలేషన్స్కి వస్తే టిపికల్గా they will ఇంకా ఎట్లా ఉంటాయి, పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో ఒకసారి వచ్చి మాస్టర్స్కి వెళ్ళి మళ్ళీ ఇంట్లో పిల్ల పేరెంట్స్ని చూడడానికి వెళ్ళి మళ్ళీ లోపలికి వస్తారు కదా, అప్పుడు ట్రాక్ చేస్తారు. ఎప్పుడైతే పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో సిబిపి ఆఫీసర్ కూర్చుంటాడు, చాలా ఉంటుంది. యూనివర్సిటీ I twenty ఇస్తుంది, ఇక్కడ కాన్సులేట్ వీసా ఇస్తుంది, అమెరికాలకు రావడానికి సిబిపి ఆఫీసర్ అప్రూవల్ ఇవ్వాలి. సో ఎన్ని స్టెప్స్ ఉన్నాయో చూసారు కదా. అంటే ఒకప్పుడు ఇవన్నీ పట్టించుకోలేదు, ఇవాళ మేము ఎడ్యుకేట్ చేస్తున్నాం యాజ్ అన్ ఆర్గనైజేషన్గా కూడా. మేము సెమినార్స్, సింపోజియమ్స్ చేసి okay these are the quality line items you need to follow, if you cannot follow then you have to come back, if you follow you are there welcoming. ఇప్పుడు నేను been there for many years, so ఇన్నేళ్లలో మేము నేర్చుకున్నాం కదా అన్ని. If you followed we followed all the lines, we got the green card, we got the citizenship. అట్లా అంటే నేను టిపికల్గా ఇమిగ్రేషన్ చాలా బాగుంటుంది. America is the very democratic country, law of the land follow అవుతుంది. తర్వాత the land of opportunities.
More employment opportunities, more educational opportunities, more business opportunities, ఇవన్నీ వేరే ఎక్కడ దొరకదు. ప్లస్ అక్కడ పుట్టిన పిల్లలకి సిటిజన్షిప్ ఇస్తారు. సో దాన్ని కూడా, ఎందుకంటే బర్త్ రైట్స్ మీద కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి దాన్ని కూడా మనల్ని మిస్ మిస్యూజ్ చేశారు. బర్త్ రైట్స్ మేము ఇస్తే బర్త్ టూరిజం మీరు చేశారు.
<laughs> అంటే ఆహ్, కేవలం పిల్లల కోసం అక్కడ ముందుగా ఒక త్రీ ఫోర్ మంత్స్ ముందుగా వెళ్ళిపోయి అక్కడ కంటున్నారనే విషయం వాళ్ళకి తెలిసినా కూడా దాన్ని అప్పుడే రద్దు చేయకపోవడం గల కారణం ఏమై ఉంటుంది?
అర్థమైంది క్లియర్గా? ట్రాకబిలిటీ ఎప్పుడు ఎలా ఉంటుందంటే, మనకు ఇక్కడ కొత్త ఆఫీసర్ వస్తారు కదా, ఒక కొత్త ఎస్పీ వస్తే ఏం చేస్తాడు, ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ ఏం చేస్తాడు, చాలా గ్రౌండ్ లేదు. ఒక్కొక్క పాలసీ ఏమంటే ఫస్ట్ బిలీవ్ చేశారు. అంటే టిపికల్గా ఏంటంటే మీరు వచ్చి ప్రాపర్గానే ఉంటున్నారు అనుకున్నారు, కానీ ఎప్పటి వరకు వచ్చారంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ ఫ్రాడ్ దాకా వెళ్ళింది. Plus or minus three percent ఎప్పుడు welcome చెప్తుంది ఎవరైనా ఇట్లా ఇమీడియట్గా యాక్ట్ చేయరు. Once it's accumulated then it is an accumulated anger. అర్థమైంది కదా మీకు? అది పర్సంటేజ్ పెంచుకుంటూ వెళ్తే అసలు మేము అక్కడికి వెళ్ళేదే పిల్లలు కనడానికి వెళ్ళే ప్రోగ్రామ్ మీద వెళ్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు అక్కడ అనుకోకుండా పిల్లలు పుట్టడం వేరు, కానీ అదే ప్రోగ్రామ్ మీద చీటింగ్ చేద్దాం కంట్రీని అని వెళ్తే వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. డెమోక్రటిక్ పార్టీ మోర్ టిపికల్గా లిబరలైజేషన్ ఉంటుంది, ఇది రిజిడ్గా ఉంటుంది. Republican party they are more nation first, rightist wing of the country. So వాళ్ళు క్లియర్గా చెప్తారు అన్నట్టు, మా కంట్రీ రూల్స్ ఫాలో అయితేనే మీరు ఉండండి, లేకపోతే మేము పంపించేస్తామని ష్రూడ్గా ఉంటారు. ఇక్కడ డెమోక్రటిక్ ఏంటంటే ప్రపంచంలో ఏ గొడవ అయినా, ప్రపంచంలో ఎక్కడ అసైలం ఇష్యూస్ అయినా, ప్రపంచంలో కొట్లాడుకున్నా కూడా వాళ్ళని తీసుకొచ్చి ఈ కంట్రీలో పెట్టుకుంటుంది. మంచి ప్రోగ్రామ్ ఉంది, అందులో కూడా మొన్న ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి మంచిగా ఇచ్చారు, వాళ్ళకి రావడం రావడం వాళ్ళకి వర్క్ పర్మిట్ ఇచ్చారు, ఫ్లైట్లలో తీసుకొచ్చి డంప్ చేశారు, దాన్ని కూడా జియోగ్రఫికల్గా కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు.
హ్మ్. ఓకే.
వాళ్ళందరికీ ఫుడ్ స్టాంప్స్ అంటారు, ఫుడ్ స్టాంప్స్ కూడా ఇచ్చారు, అంటే Welcome చెప్పి ఇచ్చారు.
హ్మ్.
బట్ ఇప్పుడున్న పోస్ట్ పాండమిక్ రెసిషన్లో America is not welcoming. So అది ప్రాబ్లం, అదే రప్చర్ తప్ప. కానీ Trump is the personality wise ఆయన ఏమంటారంటే లీగల్ ఇమిగ్రేషన్గా రండి, క్వాలిటీ పీపుల్ రండి, స్కిల్డ్ లేబర్ రండి, we welcome it.
హ్మ్.
But cheat చేయడానికి వచ్చారనుకోండి, we don't welcome it, we will send you. అది సంకెళ్ళు, కాళ్ళకు బంధాలు, whatever you save save it కనిపిస్తున్నాయి, చేస్తారు అవి.
కనిపిస్తున్నాయి కూడా ఆల్రెడీ.
అది అవి వయలేషన్ అయితే ఇప్పుడు నేను ట్రాఫిక్లో వెళ్తూ నేను అక్కడ ఉన్నామని కూడా నేను వయలేట్ చేసి చేస్తే నాకు కూడా హ్యాండ్ కఫ్ వేస్తారు. It's not that you know వీళ్ళకి వేస్తారు వాళ్ళకి ఏరా ఉండదు. తప్పు చేస్తే ఎవరైనా, నేను డియూఐలో దొరికాను అనుకోండి, నాకు కూడా హ్యాండ్ కఫ్ వేస్తారు, అక్కడ వేసి పట్టుకుపోతారు. సో ఇన్ కేస్ నేను అనేది అరెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది, ఇక్కడ కూడా ఏంటంటే వయలేషన్స్ క్లియర్గా ఏంటంటే అంతకుముందు లా ఆఫ్ the land పూర్తిగా తెలియలేదు, ఇప్పుడు బాగా తెలుస్తుంది కాబట్టి ఈ law of the land follow కావాలి. మేముంది, లా ఫర్మ్స్ ఉంది, నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ ఉంది, ఏంటంటే we want to educate. ఇప్పుడు మేము ముందు వెళ్ళాము ఒక ఇరవై ఐదేళ్ల క్రితం, వాళ్ళని కూడా రావాలనే కోరుకుంటున్నాం, ఆ ప్రోగ్రామ్ని యూటిలైజ్ చేసుకోమంటున్నాం, మీరు అక్కడ కూడా సెటిల్ కాండి.
అవును.
ఎందుకంటే generation will move on, the new generation is marching towards to America. We want to welcome everyone. వాళ్ళు కూడా రావాలి, కష్టపడి చదవాలి. నేను మాట్లాడుతుంటే చెప్పామంటే పది డాలర్లకు పన్నెండు డాలర్లకు వెళ్ళి గ్యాస్ స్టేషన్, గ్రోసరీ, లిక్కర్ స్టోర్లో పనిచేయడం ఎందుకండి? మీరు కష్టపడి చదివి మీ ఎబిలిటీ చూపిస్తే hundred thousand dollars job order రెడీగా ఉంది.
True. True.
Just focus on that hundred thousand dollars. Why you want పో ఈ ఇవంటి పనిచేస్తూ భయం భయంగా బతుకుతుంటారు. సో మోస్ట్ రీసెంట్ ఇంకా హ్యాపెనింగ్ ఏంటంటే నాకు ఒక పేరెంట్ కాల్ చేశారు, మాకు every day other than my sleep hour pretty much you know immigration లాలో ఉన్న వీళ్ళందరూ రిక్వైర్మెంట్స్ వస్తుంటారు, మన ఆఫీస్ కూడా వస్తుంటారు కాబట్టి చెప్తున్నారు, మా అబ్బాయి అక్కడ వెళ్ళి పనిచేస్తుండండి, ఏం చేయమంటారు ఇప్పుడు అంటే ఆపేయాలని చెప్పాను క్లారిటీ.
Okay. Okay. Okay.
You should stop అన్నాడు. అంటే సాయంత్రం ఫైవ్ తర్వాత పని చేయొచ్చా అండి అన్నాడు. అంటే ఎందుకు అన్నాడు. అంటే నైన్ టు ఫైవ్ వచ్చి ఆడిట్ చేస్తారట, ఫైవ్ తర్వాత ఆడిట్ చేయరట అన్నాడు. ఫైవ్ తర్వాత సిబిపి ఆఫీసర్కి తెలియదా, గవర్నమెంట్కి తెలియదా ఎప్పుడు వెళ్ళి ఆడిట్ చేయాలనేది?
మనకేం తెలివితేటలు ఉంటే వాళ్ళకెన్ని ఉంటాయి.
నూట యాభై దేశాల ఉన్న కంట్రీ వాళ్ళని అక్కడ మేనేజ్ చేస్తుంది ఆ కంట్రీ అంటే కామన్ సెన్స్ ఉండాలి కదా మనకు కూడా.
Definitely.
అంటే ఇంకెంత వీలైతే అంత చీట్ చేద్దామా, ఇంకెంత వీలైతే, you know what I'm talking, అర్థమైంది కదా, Very clear.
Yeah yeah very clear, very clear.
అంత ఇంకా చీట్ చేద్దామని లేదు, పని చేయొద్దు, ఇది rule, norms, you need to stop it, stop it. లేదంటే ఎప్పుడో దొరుకుతారు వాళ్ళు, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి దొరకడం.
అవును.
ఎందుకంటే పోర్ట్ ఆఫ్ ఎంట్రీ లేకుండా ఇండియాకి వెళ్ళి మళ్ళీ రాకుండా అయితే ఉండరు కదా. ఈవెన్ పదేళ్ల తర్వాత కూడా వాళ్ళు వయలేట్ చేశారని వాడు గమనిస్తే పదేళ్ళకు కూడా వాళ్ళు వీసా క్యాన్సిల్ చేసి పంపిస్తారు. యూఎస్ సిటిజన్షిప్ కూడా ఇంకా వినాలి ప్రేక్షకులు, అమెరికన్ సిటిజన్షిప్ న్యాచురలైజేషన్ సిటిజన్షిప్. ఇప్పుడు ఇండియాలో పుట్టి అమెరికా వెళ్ళిన వాళ్ళకి ఎఫ్ వన్ కానీ, హెచ్ వన్ కానీ, వన్ ఫార్టీ కానీ, ఫోర్ ఎయిటీ ఫైవ్ కానీ, గ్రీన్ కార్డ్ కానీ సిటిజన్షిప్ తీసుకోవచ్చు. అమెరికన్ నేచురల్ సిటిజన్షిప్ వచ్చాక కూడా if you violated అని అనుకుంటే మీ సిటిజన్షిప్ని కూడా క్యాన్సిల్ చేసి పంపిస్తారు any time, until and unless you born there.
ఎప్పుడైనా ఏ క్షణం
అది ఇప్పుడు ఆ బార్న్ బర్త్ సిటిజన్షిప్ కూడా ఇప్పుడు మొదలుపెట్టాడు.
అది కూడా స్టే. ముఖ్యంగా ఫస్ట్ రూల్ ఏదైతే స్టూడెంట్స్ ఆన్ క్యాంపస్ జాబ్స్ ఇది అయితే ముందు నుంచి ఉన్న రూలే, ఇప్పుడు కాస్త కఠినత్వంగా ప్రాపర్గా మేనేజ్ చేస్తూ దాన్ని యాక్చువల్గా ఎలా ఉందో దాన్ని అలా పాటించే విధంగా వాళ్ళు రూల్స్ మార్చడం జరిగిందని సార్ చెప్పడం జరిగింది. And at the same time ఎవరైనా సరే ఇల్లీగల్గా అక్కడ ఉన్నట్లు అనిపించినా, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ ఎవరైనా సరే అక్కడ ఉండడం అనేది ఇప్పుడున్న టైంలో కరెక్ట్ కాదండి. అండ్ దానికి సంబంధించి మీకు మరింత గైడెన్స్ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నట్లయితే మీరు సార్ లాంటి పర్సన్స్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ముఖ్యంగా స్టూడెంట్స్ అనేవాళ్ళు అక్కడ చీప్ లేబర్కి అలవాటు పడడం, లేకపోతే చిన్న చిన్న జాబ్స్కి అలవాటు పడడం కంటే కూడా మీ స్టడీ మీద ఫోకస్ చేయండి, మీ స్కిల్ సెట్ని గ్రో చేసుకోండి. స్టెమ్ స్టూడెంట్స్ ముఖ్యంగా మీకు చాలా ఫ్యూచర్ ఉంది, గ్రోత్ ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా బిగ్ రేంజ్లో గ్రో అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఎంతోమంది హెచ్ వన్స్ మీద వెళ్ళి అక్కడ వన్ ల్యాక్ డాలర్స్ అలా సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఆ కేటగిరీలోకి రీచ్ అవడానికి ఎక్కువ మీరు ఫోకస్ చేసి చేసినట్లయితే you will see actual growth అనేది. సో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దామండి. మీకు ఎటువంటి గైడెన్స్ కావాల్సిన సార్ మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you so much.
Thank you.